Prajaa T V Telugu news.
మీరు మరి అలా అంటే బయట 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 ఇచ్చేది.
అన్న రమేష్ అన్న వెనకరా నేను అన్న అటు వచ్చాను.
మేడం ఇటు చూడండి మేడం. అన్న ఇటు చూడండి రమేష్ అన్న.
సూళ్లూరుపేట టౌన్లో బస్సు ప్రారంభించడానికి ఇక్కడికి బస్ స్టాండ్కి ఇచ్చేయడం జరిగింది. గతంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే నాలుగు బస్సుల వరకు ప్రారంభించడం జరిగింది. ఇది విజయవాడకి సూళ్లూరుపేట నుంచి విజయవాడ విజయవాడకు వెళ్ళే సర్వీసు సూపర్ లగ్జరీ. ఇంకా కూడా మనం బెంగళూరుకు కూడా సర్వీసులు ప్రపోజ్ చేశాము. బెంగళూరుకి, అలాగే హైదరాబాద్కి, అలాగే ఇటువైపు చెన్నైకి కూడా మనం ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఇటు షార్ట్ డిస్టెన్సే కాకుండా లాంగ్ డిస్టెన్సెస్ కూడా బస్సులు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ప్రపోజల్స్ పెట్టున్నాము. శాంక్షన్ అయిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి లాంగ్ డిస్టెన్సెస్ వెళ్ళే బస్సెస్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మినీ మహానాడు ఇవాళ కండక్ట్ చేస్తున్నాం. మనం ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా మనం మెగా మహానాడుకి ఈ మినీ మహానాడు ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చేసుకోబోతున్నాం. సో సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మన సూళ్లూరుపేట సర్వీసును మార్గం నందు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క సర్వీసు విజయవాడలో తిరుగు బస్సుకు రీప్లేస్మెంటు, అందులో భాగంగానే ఈ యొక్క జరిగింది. గతంలో రెండు ఎక్స్ప్రెస్లు, ఒక సూపర్ లగ్జరీ బస్సు ప్రారంభోత్సవం కావించడం జరిగింది. ఇది నాలుగవ బస్సు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా బస్సులు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు తెలియపరిచినట్టుగా సూళ్లూరుపేట నుంచి బెంగళూరు, సూళ్లూరుపేట నుంచి హైదరాబాదు, సూళ్లూరుపేట నుంచి చెన్నై, మరి ఇతర మార్గాలు కూడా ప్రతిపాదనలు గౌరవ ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. దాన్ని పై అధికారులకు నివేదించి వారి యొక్క ఆమోదం తెలిపి త్వరలో ఈ యొక్క సర్వీసులను పెంచుకోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. అలాగే ఈరోజు సూళ్లూరుపేట డిపో నందు ముప్పై ఆరు సర్వీసులతో నడపబడతా ఉంది. అందులో తొమ్మిది సర్వీసులు తిరుపతి, నాలుగు సర్వీసులు విజయవాడ, మిగిలినవన్నీ కూడా పల్లెవెలుగు సర్వీసుతో నడుపుతున్నాము. ఈ యొక్క సేవలు మాకు ముప్పై ఆరు బస్సులు, మన రెండు రెండు వందల ఇరవై ఐదు సిబ్బందితో ఈ యొక్క సూళ్లూరుపేట నియోజకవర్గ నియోజక ప్రయాణికుల అవసరాల మేరకు, వారి యొక్క సంతృప్తి మేరకు మరియు ప్రభుత్వ నిబంధనల మేరకే పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir, A C బస్సులు.
ప్రస్తుత ప్రతిపాదనలు ఏవి లేవండి, కానీ మన విఐపి రిప్రజెంటేషన్ కానీ ఏదన్నా వచ్చిన ఎడల దాన్ని కూడా పై అధికారులు నివేదించి దాన్ని కూడా తెప్పించేదానికి సుగమ ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మన పాత్రికేయులు కానీ, మా సిబ్బంది కానీ, గౌరవనీయులైన సూళ్లూరుపేట ప్రజానికి, మన గౌరవపేట గౌరవప్రదమైన సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం. Thank you. ముందు పో. వెళ్ళిపోండి.